రహస్య సాధనలు యూట్యూబ్ కుటుంబ సభ్యులారా, మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనము తెలుసుకోబోయేది వీరభద్రస్వామి మంత్ర విద్య గురించి. ఇది సాధారణ సాధన కాదు. సాధకుడి ఆత్మబలము, ధైర్యము, మనోనిగ్రహాన్ని పరీక్షించే అత్యంత ఉగ్ర విద్య. ఈ సాధన మొత్తం 21 రోజులుంటుంది మరియు దీన్ని ప్రారంభించడానికి అత్యంత శుభమైన రోజు పౌర్ణమి. సాధన చేసేటప్పుడు తప్పనిసరిగా నల్ల వస్త్రాలు ధరించాలి. సాధన సమయంలో కూర్చోవలసిన దిశ తూర్పుంటుంది. మంత్రజపం అనేది రాత్రి 10 గంటల తర్వాత మాత్రమే ఉంటుంది. అప్పుడు ప్రపంచం నిశ్శబ్దంగా మారుతుంది. శక్తులు చురుకుగా పనిచేసే సమయం అదే కాబట్టి. కానీ గుర్తుంచుకోండి, ఇది ఉగ్ర సాధన. ఈ అనుష్ఠానంలో వీరభద్రుడితో పాటు మరో గోప్యమైన శక్తి కూడా మీకు సిద్ధి కలుగుతుంది. అందుకే ఈ సాధనను గురువు పర్యవేక్షణలోనే చెయ్యాలి. సాధన సమయంలో మీలో కోపం పెరగడము, ఆగ్రహము తీవ్రంగా రావడం సహజంగా జరుగుతుంది. అందుకే నా భావోద్వేగాలను నేను నియంత్రించగలను అన్న నమ్మకం ఉన్నవారు మాత్రమే ఈ సాధన ప్రారంభించాలి. లేకుంటే దూరంగా ఉండటమే మీకు మేలు. సాధన విజయవంతమైతే, అంటే ఈ సాధన మీకు సిద్ధిస్తే, మీరు ఈ మంత్రాన్ని ప్రయోగించే శక్తిని పొందగలుగుతారు. ఏ కార్యం కోసమైనా శక్తిని ఆజ్ఞాపించే స్థాయి వస్తుంది. కానీ ఇది క్రమశిక్షణ, భక్తి మరియు గురు ఆశీర్వాదం ఉన్నప్పుడే సాధ్యం. సాధన విధానం ఈ ప్రకారంగా ఉంటుంది. తూర్పు దిశ వైపు పీఠం సిద్ధం చెయ్యాలి. ఆ పీఠం పైన నల్లబట్ట పరచాలి. మధ్యలో వీరభద్రస్వామి విగ్రహం లేదా యంత్రమును ప్రతిష్టాపన చెయ్యాలి. పంచోపచార పూజలు చెయ్యాలి. నువ్వుల నూనెతో నిండిన 4 దీపాలు వెలిగించాలి. ఆ దీపాల వెలుతురులోనే మీ జపాన్ని కొనసాగించాలి. మొత్తం సాధన కాలమంతా మౌనం పాటించాలి. ఇది అత్యంత ముఖ్యమైన నియమము.
ఈ సాధనకు అవసరమైన నైవేద్యాలు, ప్రతిరోజు చేయాల్సిన అంతర్గత నియమాలు మరియు సిద్ధి అనంతరము ఈ విద్యను ఎలా వినియోగించాలో ఈ విషయాలు పూర్తిగా గోప్యమైనవి. ఇవి కేవలం ఆసక్తి, అర్హత ఉన్నవారికి మాత్రమే తెలియజేయబడతాయి. ఈ సాధన చేయాలనే ఆత్మవిశ్వాసం, శక్తి, ఆసక్తి ఉన్నవారు మాత్రమే మమ్మల్ని సంప్రదించండి. ఈ మంత్రసిద్ధి ద్వారా చాలా అద్భుతమైన ప్రయోగాలు కూడా చేయగలుగుతారు. ఈ వీడియోలో మీకు ఈ విద్య గురించి సూక్ష్మంగా ప్రాథమిక విషయాలు మాత్రమే తెలియజేశాం. పూర్తి సాధన మాత్రం గురు శిష్య పరంపరలోనే పొందాలి. జై మా కాళీ, జై శ్రీ మహాకాల్.